Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. శనివారం బట్టలు ఉతుకుదాంలే అనుకున్నానండి, కానీ శనివారం బట్టలు ఉతకలేదండి. రేపు ఆదివారం సెలవు కదా పిల్లలకి స్కూలు, ఉతు బట్టలు ఉతికేద్దాంలే అనుకున్నానండి. ఆదివారం ఇంకా అక్కడ గంగమ్మకి బోనాలు అవన్నీ సమర్పిస్తుంటే అక్కడికి వెళ్ళామండి. ఇంక అందుకు బట్టలు ఉతకలేదు. ఇంక అందుకు పిల్లలకు సోమవారం స్కూల్ డ్రెస్ కావాలి కాబట్టి ఆదివారం సాయంత్రమే ఉతికేసానండి. ఇంకా సోమవారం మా వారి ఉతికేసాను. ఇంకా ఎక్కువ ఉన్నాయండి బట్టలు. ఒకరోజు మనం పెండింగ్ పెట్టామంటే ఆ బట్టలన్నీ ఇంకా ఎక్కువ పెద్ద మూట అయిపోతాయండి. అవి ఉతకాలంటే చాలా కష్టం అన్నమాట. ఒకరోజు మా వారు ఉతికాను, ఒకరోజు పిల్లలు ఉతికాను, ఒకరోజు నా ఉన్నాయండి. ఇప్పుడు నా ఉతికేస్తున్నాను బట్టలు. ఇలా బట్టలన్నీ పేరకపోయినాయండి, చీర అంతా పట్టలేదు, ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఇంక ఇవన్నీ నావేనండి బట్టలు, శారీసు అందుకున్నాయండి. చూడండి, ఆరు ఉన్నాయి, ఆరు జతలు. ఇంకా ఎక్కువైతే కష్టం కదండి ఉతకడము. ఇంకా బట్టల దగ్గరనే టైం అంతా అయిపోతుంది. అందుకనే ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఉతికేస్తున్నానండి. అందుకే పెండింగ్ పెట్టేసుకోకుండా ఏ రోజు పని ఆ రోజు కంప్లీట్ చేసేసుకుంటే అంత ఎక్కువ కష్టం ఏమి ఉండదండి. బట్టలు ఉతకడమే చాలా పెద్ద పని అండి. ఈ బట్టలు ఉతకడం అయిపోయిందంటే చాలా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇంకా బట్టలన్నీ ఉతికేసేసానండి, అందరివి కంప్లీట్ అయిపోయినాయి. చీర అంతా ఖాళీ అయిపోయిందనమాట. ఉతికిన బట్టలు ఉంటే ఆరేసి పెట్టేసి మడత పెట్టేశాను అనమాట. ఇవన్నీ ఆరేసాను కూడా ఉతికిన బట్టలన్నీ. చూడండి, ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు ఆ లాస్ట్లో చీరలన్నీ ఆరేసానండి, కంప్లీట్గా ఆరేసాను. ఇంకా మార్నింగ్ మార్నింగే అనమాట. ఊత పొంగనాలు వేద్దామంటే మా పిల్లలు పొంగనాలు వద్దన్నారనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ ముక్కలు కట్ చేసి వేసాను పిండిలో. పొంగనాలు వద్దన్నారు, అందుకే ఊతప్పం వేద్దామని ఊతప్పం వేస్తున్నానండి ఈరోజు. టిఫిన్ అనమాట. మధ్యాహ్నానికి అన్నము అందుకు చేసి పెట్టేశాను. స్కూల్కి వెళ్ళిపోయారు పిల్లలు ఊతప్పం తినేసేసి. అట్లా ఉంటుందండి మా వాళ్ళతో. టీవీ పొంగనాలు వేద్దామని నేను తరిగి పెడితే వాళ్ళు వద్దన్నారు, అందుకని ఊతప్పం వేసేస్తున్నాను. తర్వాత మధ్యాహ్నం లంచ్లో పప్పు చేద్దామని పొనగంటి కూర ఉందన్నమాట. ఇంతకుముందు ఆ తొట్టలో క్లీన్ చేసేసాను, ఇప్పుడు ఈ తొట్టలోదంతా క్లీన్ చేసేస్తున్నానండి. ఆకు సరిగా పెరగడం లేదు, అందుకే ఏర్ల ఏర్ల దగ్గరికి తీసేసి ఏర్లన్నీ కట్ చేసి మళ్ళీ ఆ తొట్టలోనే వేసానండి, ఎరువుగా ఉపయోగపడుతుందిలేండి అని. ఇంకా పొనగంటి కూర రెండు మూడు సార్లు బాగా కడిగేసేసి ఇంకా పప్పులో పెట్టేస్తున్నానండి. పచ్చిమిర్చి, టమాటా, పొనగంటి కూర అన్నీ పెట్టేశాను. కంప్లీట్ అయిపోయిందనమాట. పప్పు కూడా చేసేసాను.
ఇంకా సామాన్లు ఉన్నాయండి, సామాన్లు కూడా కడిగేసాను, కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంకా మధ్యాహ్నం అన్నం తినేసి షాప్ దగ్గరకు వచ్చేసాను. ఇంకా సాయంత్రం మా వారు పూలు కోసుకొని వచ్చారండి, జాజి పూలు. పందిరి ఉంది కదండి, జాజి పందిరి పైకి తీగ అల్లుకుపోయింది కదండి, మొన్న చూపించాను చెట్టు, ఆ చెట్టువేనండి మొగ్గలు. సాయంత్రం అయితే ఇట్లా మొగ్గలుగా ఉంటాయండి. కాడ కూడా చాలా పొడవుగా ఉంది, కాడ చూడండి, అల్లడానికి కూడా ఈజీగా వస్తాయండి. సాయంత్రం అయితే ఇట్లా మొగ్గలుగా ఉంటాయి, నైట్కి అయితే ఇచ్చేస్తాయి అన్నమాట. ఇవన్నీ మాల అల్లేసానండి, కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట, మాల అల్లేసాను. ఇక్కడ ఇది సండే నైట్ది అనమాట వీడియో. చికెన్ తెచ్చారనమాట మా వారు, ఆ చికెన్ అనమాట మ్యాగ్నేట్ చేసి పెట్టేశాను, ఉప్పు కారం అందుకు వేసేసి. తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి అందుకు మిక్సీ గ్రైండ్ చేసి పెట్టేశానండి. ఉల్లిపాయ ముక్కలు వేగాయన్నమాట, వాటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసాను. ఇంకా పసుపు అందుకు యాడ్ చేశాను. ఇంకా మ్యాగ్నేట్ చేసిన చికెన్ ముక్కలు వేసి కలిపేశానండి. చికెన్ రెడీ అయిపోయింది అనమాట. చికెన్ బాగా ఉడికిందండి, టేస్ట్ కూడా బాగుంది. అంత గ్రేవీగా లేకోకుండా అంత ఫ్రైగా చేయకోకుండా మీడియంగా చేసేసానండి. కంప్లీట్ అయిపోయింది అనమాట. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేశాను. ఇంకా నేను మా పిల్లల అన్నం తింటున్నాము ఇక్కడ చికెన్ కర్రీ వేసేసుకొని. టేస్ట్ బాగుందండి. ఇంకా చికెన్ కర్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత సామాన్లు ఉన్నాయి కదండి, ఇంకా సామాన్లు అన్నీ క్లీన్గా కడిగేసి ఇంకా ఆరబెట్టేసానండి. ఉదయానికి పని తక్కువగా ఉన్నట్టుంటుంది, సామాన్లు రాత్రి కడిగేసుకున్నానంటే. ఈ విధంగా ఈరోజు వీడియో అనమాట. ఇంకా పండగ వస్తుంది కదండి, మాలా మాలాయిల అమావాస్య.